ఏమవుతుందంటే అధికార పదవులు అనేవి అంత సులభంగా తీసుకోవటము, మానటము, ఓ పది రోజులు షూటింగ్లో పాల్గొని రావటం, అది ఆ కోడ్ ఆఫ్ కాండక్ట్ అన్నది మటుకు స్వయంగా పవన్ కళ్యాణ్ ఏర్పాటు చేసుకోవటం చాలా అవసరం.
సార్ సార్ ఉపరాష్ట్రపతి పాచికలు, ఎన్డీఏ అభ్యర్థిగా తమిళ తంబి, ఇండియా కూటమి కొత్త స్టెప్ ఏంటి?
రామచంద్రన్, ఆయన రాధాకృష్ణన్ రాధాకృష్ణన్ సిపి రాధాకృష్ణన్ అని ఆయన పెట్టారు.
రాధాకృష్ణ, వి రాధాకృష్ణ.
తెలుసు కదా జగదీప్ ధంకర్ అప్పటి నుంచి నిజానికి ఆయన కుదరదనే తమకు బాగా ఆర్ఎస్ఎస్ సంఘ పరివార్ భావజాలానికి విధేయుడైన వ్యక్తి కావాలని ఈయనను తెచ్చారు. ఈయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు. ఏ విధంగా అయితే గతంలో తెలంగాణ గవర్నర్గా ఉన్న తమిళిసై బీజేపీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేశారు ఆమె. గవర్నర్ల పదవి రాజ్యాంగబద్ధమైంది అంటారు, కానీ అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళనే తెచ్చిపెడుతుంటారు. ఇప్పుడు ఆయన ఉపరాష్ట్రపతినే చేస్తామంటున్నారు ఏకంగా. ధంకర్ మరీ తమ మనసులో అవన్నీ పైకి ఆ అవసరాన్ని మించి చెప్పేస్తున్నాడు. చాప కింద నీరులాగా ఇది నెరవేర్చే వాళ్ళు కావాలి అని ఆయన భావించినట్టు కనిపిస్తుంది. ఏదైతేనే ఎన్డీఏ సమావేశమై బీజేపీ, ముఖ్యంగా బీజేపీ పార్లమెంటరీ పార్టీ ఈయన చేసింది. ఉపరాష్ట్రపతిని ఉభయ సభలో ఎన్నుకుంటాయి కాబట్టి వాళ్ళకు పూర్తి మెజారిటీ ఉంటుంది లోక్సభలో ఉన్నదాన్ని బట్టి చూస్తే. కానీ ఏకాభిప్రాయం కోసం ప్రయత్నం చేస్తామని, మీరేమో కరుడు కట్టిన ఆర్ఎస్ఎస్ భక్తుని తెచ్చిపెట్టి దాని ఏకాభిప్రాయాన్ని కోసం చేస్తామంటే ఎవరైనా ఎందుకు బలపరుస్తారు? ఏకాభిప్రాయం సాధ్యమయ్యేది కాదు. వాళ్ళకు ఏకాభిప్రాయం అవసరం కూడా లేదు. అయినా కొంచెం లోబరుచుకోవాలనో ఏదో మేము ప్రయత్నం చేశామని అనిపించుకోవడానికి ఏకాభిప్రాయం అంటున్నారు. కానీ ఇప్పుడున్న మత రాజకీయాలు ఈ ఉద్రిక్త పరిస్థితుల్లో ఇండియా కానీ ఇతర ప్రతిపక్షాలు కానీ రాధాకృష్ణన్ను బలపరిచే అవకాశం ఎంత మాత్రం లేదు. ఇంకో ముఖ్యమైన అంశం వర్మ, ఇది ప్రాథమిక సూత్రం. ఇది నేను మీతో ఏకాభిప్రాయం కోరుకుంటే నేను ముందొచ్చి మీతో మాట్లాడాలి. నేను ఇదిగో నేను ఈయన నిలబెడుతున్నాను మీతో ఏకాభిప్రాయానికి, ఇంకా ఏకాభిప్రాయం ఏముంది, మీ అభిప్రాయం ముందే అయిపోయింది కదా. ఏకాభిప్రాయం అంటే ఇద్దరు కలిసి వచ్చేది. ఒకరు నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి రెండో వాళ్ళు వంత పాడటం అనేది అది ఏకాభిప్రాయం కాదు, అది అది ఏకైక అభిప్రాయం అవుతుంది. కాబట్టి బలపరిచే ప్రశ్న లేదు. కానీ ఇందులో కూడా ఆసక్తికరమైంది రాజ్నాథ్ సింగ్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేయటం. ఇందులో మద్దతు తెలపండి అని రక్షణ మంత్రి చాలా సీనియర్ లీడర్ కదా, నిజానికి రాజ్నాథ్ సింగ్ కూడా ఉంటాడని కూడా పేరు వదిలేరు మధ్యలో. అంటే వెంకయ్య నాయుడు కూడా ఈయన కూడా ఫినిష్ చేస్తారేమో ఆయనలాగా రాజకీయంగానే అందరూ అనుకున్నారు, కానీ ఆయన ఒప్పుకున్నట్లేరు. ఇప్పుడు రాధాకృష్ణన్ను తీసుకొచ్చారు, ఈయన మహారాష్ట్రకు ఉన్నారు. జగన్ వైసీపీ వాళ్ళు మద్దతు ఇచ్చే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. వ్యతిరేకించడం అయితే జరగదు అనేది కానీ అర్థం స్పష్టమే మనకది. ఎందుకంటే ఒక్కసారి కూడా వైఎస్ఆర్ పార్టీ కానీ జగన్ కానీ కేంద్రాన్ని బీజేపీని వ్యతిరేకించే పని వాళ్ళు ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు ఈ ఓట్ల పంచాయతీలో కూడా ఈవీఎంలను తిడతారు, ఎప్పుడన్నా ఈసీ పేరు ఎత్తుతారు తప్ప బీజేపీని కేంద్రాన్ని ఏమనరు. మిగతా వాళ్ళే అందరూ ఏమంటున్నారు, బీజేపీ చెప్పినందుకు ఇలా చేస్తున్నారు అంటుంటే. కాబట్టి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ప్రణబ్ వీళ్ళు కాంగ్రెస్ను బలపరిచారు, బీజేపీ ఎన్డీఏను కూడా బలపరిచారు. బహుశా ఇప్పుడు కూడా వాళ్ళు బలపరుస్తారు. బలపరచడం ద్వారా రెండు, ఒకటి బీజేపీ మేము ఇంకా వైసీపీ మాకు అనుకూలంగానే ఉంది అనే సంకేతం ఇవ్వడం బీజేపీకి ఉపయోగపడితే, బీజేపీ మాతో ఉంది, మాకు ఇంకా we got bridges with B J P, మేము ఇంకా లోపాయి గారిగా మోదీ గారితో ఆయన వ్యవస్థతో మేము సంబంధాలు కలిగి ఉన్నాము అని చెప్పి ఇక్కడున్న స్థానిక కూటమి ప్రభుత్వాన్ని కొంచెం దానికి సంకేతాలు పంపడానికి వైసీపీ ఉపయోగించుకోవచ్చు. కానీ ఇదైతే ఈ పరిణామం ఏమి తమిళనాడు ఆయన పెట్టడం ఇంకొకటి ఇక్కడ అడిషనల్. మీరు గమని మీకు గుర్తుంటే చంద్రబాబు నాయుడు పేరు కూడా వచ్చింది, రకరకాల ఊహాగానం, చిరంజీవి పేరు వచ్చింది.
అవును అవును.
అంటే మన మీడియాలో వైల్డ్ స్పెక్యులేషన్స్ నేను బల్ల గుద్ది చెప్పే ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ అది కూడా ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్న వాళ్ళే ఉపరాష్ట్రపతి అవుతారు అని. ఇప్పుడు తమిళనాడులో ఈయన్ని తీసుకొని రావడం ద్వారా గౌండర్ కమ్యూనిటీ బాగా దూరం అయిందంట వాళ్ళ దగ్గర. ఇప్పుడు ఆ అన్నామలై అని ఇదివరకు ఉన్న వ్యక్తి అధ్యక్షుడు, అతను బాగా అగ్రెసివ్, ఆయన మరీ అగ్రెసివ్ అయ్యాడని ఆయన పక్కన పెట్టారు. కానీ ఆ లోటు రాకుండా మళ్ళీ గౌండర్ కమ్యూనిటీ బీసీస్తోనే మేము ఉన్నాము, మూడో South India is with us, దక్షిణ భారతం మాతోనే ఉంది అని చెప్తున్నారు. ఇక్కడ ఒక విధంగా పవన్ కళ్యాణ్ దక్షిణాది, ఇక్కడ కూడా మళ్ళీ పవన్ కనెక్షన్ ఒకటి వస్తుంది. ఆయన తమిళనాడుకు బాగా తిరిగి వచ్చారు. పవన్ కళ్యాణ్ లేకపోతే చిరంజీవినో ఇలా అన్న పరిస్థితి నుంచి వాళ్ళు ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న వ్యక్తినే వాళ్ళు ఉపరాష్ట్రపతిగా తీసుకొస్తున్నారు, చేస్తారు కూడా. ఉత్తరోత్తర ఆయన రాష్ట్రపతిని చేసినా మనమేమి.